ఉత్తర కొరియా, దక్షిణ కొరియా ఈ రెండు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటది, అలాంటి పరిస్థితుల్లో ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ రెండు దేశాల సరిహద్దుల్లో లౌడ్ స్పీకర్ల ద్వారా విపరీతంగా ఒకరికొకరు విమర్శించుకుంటున్నారు. మీరు మామూలుగా మన ఊర్లలో కూడా ఇలాంటి దరిద్రం ఉండదేమో. అయితే ఇక్కడ సరిహద్దుల్లో లౌడ్ స్పీకర్లు పెట్టుకొని ఆ దేశాన్ని వీళ్ళు, ఈ దేశాన్ని వాళ్ళు విమర్శించుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు కొత్తగా ఎన్నికైనటువంటి లీ జే మ్యూంగ్ అనే ఈ దక్షిణ కొరియా అధ్యక్షుడైతే ఈ లౌడ్ స్పీకర్లను తీసేశాడు. తీసేసి ఉత్తర కొరియా కూడా తీసేస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నామంటూ ఒక ప్రకటన చేశాడు. అయితే దానికైతే ఇటు ఉత్తర కొరియా కూడా మేము తీసేస్తామంటూ సియోల్ అధికారులు అయితే ఇప్పటికే ప్రకటన చేశారు, కానీ తీయలేదు. దీనికి తీయకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే కిమ్ జోంగ్ చెల్లెలు కిమ్ యోంగ్ జోంగ్ ఆవిడైతే అస్సలు తగ్గడం లేదు. మేము ఈ స్పీకర్లు తీయము, తర్వాత చూద్దాంలే అన్నట్లుగా మాట్లాడుతుంది ఆవిడ. అయితే దక్షిణ కొరియా మీడియా సంస్థ ఒక వార్తని స్ప్రెడ్ చేసింది. అదేంటంటే అమెరికాతో చర్చలు జరపడానికి ఇప్పుడు రష్యా అధ్యక్షుడు ట్రంప్ను కలవడానికి అలాస్కా వెళ్తున్నాడు కదా, అదేవిధంగా పుతిన్తో ఒక రాయబారం పంపిస్తున్నారు, అమెరికాతో చర్చలు జరుపుదాము ఈ విషయంలో అని అన్న విధంగా దక్షిణ కొరియాలోనైతే ఒక వార్త వచ్చింది. దాన్ని కిమ్ జోంగ్ చెల్లెలైతే ఖండిస్తూ మేమెందుకు అలా పంపిస్తాం, మాకేంటి అవసరం, అసలు మాకు అమెరికాతో చర్చలు జరిపే ఆసక్తే లేదు, మాకు ఇంట్రెస్ట్ లేదు, ఆసక్తి లేదు, అసలు ఏమీ లేదు, మేము అలా పంపించాల్సిన అవసరం మాకు లేదు అంటూ ఆవిడైతే కొండబద్దలు కొట్టినట్లు మాట్లాడింది. అంతేకాదు, ట్రంప్ తోటైతే మేము అస్సలు భేటీ అవ్వము, ట్రంప్తో అసలు మేము భేటీ అవ్వము. పైగా ఇప్పుడు ఈ స్పీకర్ల విషయంలో పెద్ద రాద్ధాంతమే జరుగుతుంది అక్కడ, ఉత్తర కొరియా దక్షిణ కొరియా. ఈ రాద్ధాంతంలోకి ఎవరు రావాల్సిన అవసరం లేదు, ఇది ఎప్పుడు తీయాలో అప్పుడు తీస్తాం మేమంటూ ఆవిడ మాట్లాడుతుంది. అంటే ఈ ఊర్లలో ఉంటారు కదా చూడండి అమ్మలక్కలు, ఆ విధంగా మాట్లాడుతుంది ఆవిడ. రష్యా అధ్యక్షుడు ఈ విషయంలో కలుగ చేసుకోవడానికి ఒకవేళ రాయబారం నెరపడానికి అవకాశం ఉందంటే ఉండే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఉత్తర కొరియా అధ్యక్షుడు ఇటు పుతిన్ ఇద్దరు కూడా స్నేహితులు కాబట్టి దీని గురించి ఏమైనా మాట్లాడమంటారా ట్రంప్ తోటి అన్న విధంగా కూడా పుతిన్ తోటి అయితే మొన్న మాట్లాడారు. కాకపోతే కిమ్ నుంచి మాత్రం ఎటువంటి ప్రతిపాదన రాలేదు.